ఇక తిరువూరు ఎమ్మెల్యే టికెట్ కోసం ఎంపీ చిన్నికి డబ్బులు ఇచ్చానని కొలికపూడి శ్రీనివాస్ ప్రకటించడం సంచలనంగా మారింది. తన వద్ద బ్యాంక్ ట్రాన్సాక్షన్ కూడా ఉన్నాయని ఎమ్మెల్యే ఆరోపిస్తున్నారు. MP Chinni పిఏకు 50 లక్షల రూపాయలు తీసుకెళ్లారని, మరో 60 లక్షలు బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేశానని, మిగిలిన 3.5 కోట్లు ఎప్పుడిచ్చామన్నది రేపు అధిష్టానం ముందు పెడతానని ఎమ్మెల్యే కొలికపూడి ఆరోపణలు చేయడం హాట్ టాపిక్గా మారింది. ఎమ్మెల్యే కామెంట్స్ పై MP Chinni స్పందించారు. 5-10 లక్షలకు ఆశపడే వ్యక్తిని తాను కాదని, తానేంటో విజయవాడ ప్రజలకు తెలుసునని కౌంటర్ ఇచ్చారు. తనపై ఆరోపణలు చేసే వ్యక్తుల సంగతి అధిష్టానం చూసుకుంటుందన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ కుమార్ చంద్ అందిస్తారు. కుమార్ చంద్, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి MP Chinni మధ్య వివాదం తారాస్థాయికి చేరుకున్నట్టు తెలుస్తోంది. అసలు దీనిపై మీ దగ్గరున్న అప్డేట్స్ ఏంటి?
సుష్మా, ఏదైతే ఇప్పటివరకు ఉన్న అప్డేట్ ఏంటంటే తిరువూరు రాజకీయం అయితే మాత్రం పూర్తిగా హిట్ ఎక్కిందని చెప్పాలి. తిరువూరు రాజకీయాల్లో మాత్రం అంటే రెండుగా మాత్రం తెలుగు తమ్ముళ్ళు అయితే చీలేరని కూడా చెప్పుకోవాలి. అంటే ఎంపీకి అదేవిధంగా ఎమ్మెల్యేకి వచ్చిన మనస్పర్ధలు ఏమైతే ఉన్నాయో అవి తారాస్థాయికి చేరినాయి. ఆ నేపథ్యంలోనే గత కొన్ని రోజులుగా వీళ్ళిద్దరి మధ్య కూడా వాదాలు ప్రతివాదాలు కూడా నడుస్తున్న పరిస్థితి ఉంది. అదే కాకుండా అటు చిన్ని వర్గం నుంచి ఆరోపణలు, అదేవిధంగా ఇటు ప్రతి సవాళ్ళని అయితే మాత్రం తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. గత కొన్ని రోజులుగా నెలకొన్న ఈ వివాదం ఏదైతే ఉందో ఇది ఇసుక సంబంధించిన వ్యవహారం తాలూకు మొదటగా నెలకొందని చెప్పాలి. ఇసుక విషయంలో తలెత్తిన ఈ వ్యవహారం కాస్త ఇప్పుడు చివరికి ఒకరి మీద ఒకరు సవాలు ప్రతి సవాలు విసురుకునే స్థాయికి అయితే చేరిందని చెప్పాలి. అంటే ప్రధానంగా చూసుకుంటే MP చిన్నికి సంబంధించిన బంధువర్గం అక్కడ తిరువూరు సంబంధించి ఈ ఇసుక వ్యవహారంలో కీలకంగా ఉన్నారని తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు అయితే మాత్రం ముందు ఘాటైన వ్యాఖ్యలు అయితే చేసిన పరిస్థితి ఉంది. దీని మీద MP Chinni వర్గీయులు కూడా ఈయన మీద ఆపోజిట్లో ప్రెస్ మీట్లు పెట్టడం, అదేవిధంగా అక్కడ కూడా మాట్లాడటం అవి కూడా జరగటం జరిగింది. ఇదే విషయం మీద మళ్ళీ తిరువూరు ఎమ్మెల్యే కొన్ని స్థానిక పర్యటనలు చేసిన నేపథ్యంలో అక్కడ కూడా ఆ మీటింగ్లో కూడా ఆయన ఈ కామెంట్లు చేశారు. అంటే ఏదైతే నామినేటెడ్ పదవులు ఉన్నాయో తిరువూరు నియోజకవర్గానికి సంబంధించి వాటిని MP Chinni ఆఫీసు వాళ్ళు అమ్ముకుంటున్నారు అని బాహాటంగానే ఆయన మాట్లాడిన పరిస్థితి ఉంది. అయితే దీంతో వేడెక్కిన రాజకీయం కాస్త అటు చిన్ని వర్గం సంబంధించి తిరువూరు నియోజకవర్గంలో అటు మొదట బీసీ సెల్ నాయకులు మాట్లాడటం జరిగింది, కొన్ని ఆరోపణలు చేశారు. అదేవిధంగా తర్వాత ఎస్సీ సెల్ సంబంధించిన నాయకులు కూడా ఆరోపణలు చేశారు. అనంతరం జరిగిన పెను పరిణామాలు కావచ్చు, వాటిని చూసి ఎమ్మెల్యే అయితే మాత్రం ఘాటుగా స్పందిస్తూ ఆయన 5 కోట్ల రూపాయలని నేను ఎన్నికల సమయంలో ఇచ్చానని ఆయన డైరెక్ట్గా చెప్పిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఐసిఐసిఐ సంబంధించి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ సంబంధించిన స్క్రీన్ షాట్లను కూడా ఆయన షేర్ చేసిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఇక రీసెంట్ టైమింగ్స్లో అంటే ఇవాళ ఈరోజు తాజాగా వచ్చిన అప్డేట్ ఏంటంటే ఉదయం చెప్పండి
రైట్ చందు, ఎమ్మెల్యే టికెట్ కోసం 5 కోట్లు ఇచ్చానని అయితే ఎమ్మెల్యే ఆరోపిస్తున్నారు. అసలు దీనిలో వాస్తవం ఎంత అని అనుకోవచ్చు? అయితే MP Chinni అతని వర్గీయులు అయితే ఏమంటున్నారు?
సుష్మా, ఇప్పటికీ ఆ డబ్బులు ఇచ్చిన సంబంధించి స్క్రీన్ షాట్లు అయితే బయటకు వచ్చినాయి. అంటే ఆయన లావాదేవీలు జరిపినటువంటి స్క్రీన్ షాట్లు అయితే బాహటంగా ఎమ్మెల్యే అయితే మాత్రం బయట పెట్టిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా దీని మీద ఎంపీ అయితే మాత్రం డైరెక్ట్గా ఒకటే ఒక మాట చెప్పారు. ఇవాళ ఆయన సుడిగాలి పర్యటన అయితే చేశారు తిరువూరు నియోజకవర్గంలో. ఈ నేపథ్యంలోనే ఆయన కొన్ని పలు కామెంట్లు చేశారు. ఫోటోలకు సంబంధించి నేను అదే తాను అంటే ఎమ్మెల్యే కొలికపూడి మాజీ ఎంపీ కేశినేని నాని ఫోటోలను పెట్టుకుంటున్నారని, అదేవిధంగా ఆయన పొద్దున సాయంకాలం రాత్రి పేర్ని నాని, అదేవిధంగా దేవినేని అవినాష్ వాళ్ళతో కలిసి కూర్చుంటున్నారన్న ఆరోపణలు అయితే చేశారు. నేనే అట్లా కాదు, నేనైతే మాత్రం పూర్తిగా తెలుగుదేశం వాదిని, తెలుగుదేశం తప్ప ఇంకా నా కార్యకర్తలు తప్ప నాకు ఇంకెవరు తెలియదు అన్న మాట అన్నారు. చివరిలో వాళ్ళు కోవర్ట్లు, వైసీపీ కోవర్ట్లు అన్న మాట వాడిన పరిస్థితి ఉంది. దీంతో మనస్పర్ధకు గురైన ఎమ్మెల్యే కూడా దీని మీద ఏదైతే స్టేటస్ మెసేజ్లు ఉన్నాయో వాట్సాప్కి సంబంధించి ఆయన డైరెక్ట్గా పెట్టిన పరిస్థితి ఉంది. నేనైతే మాత్రం దీనిలో అంటే మద్యం దానికి సంబంధించి నేను ముడుపులు తీసుకోలేదన్న ఉద్దేశంతో ఆయన పెట్టిన పరిస్థితి ఉంది. అయితే ప్రధానంగా మీరు అడిగిన దానికి చూసుకుంటే ఏదైతే ఈ 5 కోట్లకు సంబంధించి ఎంపీ అయితే మాత్రం నేను ఎన్నో కోట్లు వెచ్చించి విజయవాడ ఉత్సవం నిర్వహించాను, నాకేమంత అవసరం, ఈ 5-10 లక్షలకి నేను ఆశపడేవాడిని కాదు నామినేటెడ్ పదవుల మీద అని డైరెక్ట్గా చెప్తున్న పరిస్థితి ఉంది సుష్మా.
ఎస్, అయితే ఇప్పటి వరకు అయితే మాటల వరకు మాత్రమే పరిమితమైన ఈ గొడవ ఇప్పుడు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ వరకు వెళ్ళడం చర్చనీయాంశమైంది. మరి దీనిపై అధిష్టానం ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తోంది?
సుష్మా, ఇది మనం ఒక గత కొన్ని రోజులుగా రగులుతున్న వివాదం అని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే మన yk tv కూడా ప్రత్యేకించి కొలికపూడిని ఇంటర్వ్యూ చేయడం జరిగింది, ఫేస్ టు ఫేస్ చేయడం జరిగింది. దానిలో ఆయన ప్రత్యేకించి ఈ మాటను కూడా చెప్పారు. అంటే నేను ఏవైతే మాట్లాడానో నిక్కచ్చిగా నిర్మోహమాటంగా ఉన్న నిజాలే మాట్లాడాను, వీటిని పార్టీ అధిష్టానం దృష్టి తీసుకెళ్తాను, పార్టీ పెద్దలతో మాట్లాడతానని 3 రోజుల క్రితం చెప్పారు. అయితే ఆ నేపథ్యంలోనే ఇప్పుడు ఏదైతే ఎంపీ కేశినేని చిన్ని సంబంధించి సుడిగాలి పర్యటన ఏదైతే ఉందో దానివలన ఈ పర్యవసానాలు ఏర్పడినాయి అని చెప్పి చెప్పుకోవాలి సుష్మా.
రైట్, అయితే ఇప్పటికే మనం చూసాం, ఇప్పటికే ఎన్నోసార్లు ఎమ్మెల్యే కొలికపూడిని TDP అధిష్టానం పిలిచి అయితే మాట్లాడింది. అంటే ఈ వ్యవహారం అని కాదు, ఇంకా కొన్ని కాంట్రవర్సీస్లో కూడా మాట్లాడింది. అయినా కూడా ఇలాంటి వివాదాలు చోటు చేసుకుంటున్నాయి. అసలు దీనిని TDP నేతలు దీనికి ఎలా చెక్ పెట్టబోతున్నారు?
సుష్మా, TDP అధిష్టానం అయితే ఇద్దరి విషయంలో మాత్రం గుర్రమంటోంది. ఇవి ఏదైనా ఉంటే లోపల చర్చలు జరగాలి కానీ ఇట్లా బాహాటంగా కామెంట్లు చేసుకునే పరిస్థితి రాకూడదని మొట్టమొదటి నుంచి TDP అధిష్టానం అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. అదే కాకుండా కొలికపూడి శ్రీనివాసరావు కూడా మనతో మాట్లాడినప్పుడు, వైకే టీవీతో మాట్లాడినప్పుడు ఏదైతే అధిష్టానంతో మాట్లాడబోతున్నానో అధిష్టానంతో మాట్లాడిన అనంతరం మీతో మాట్లాడుతాను చెప్తాను, ఏమన్నా ఉంటే ఇబ్బందులు ఏమన్నా ఉంటే ఇప్పుడు వరకైతే లేదని ఆయన చెప్పిన పరిస్థితి ఉంది. కానీ సడన్ గా ఇవాళ ఎంపీ కేశినేని చిన్ని పర్యటన ఏదైతే ఉందో ఆ సుడిగాలి పర్యటన నేపథ్యంలో అయితే మాత్రం ఇవాళ ఎమ్మెల్యే ఏమో ఎంపీ కార్యక్రమాలకు దూరంగా ఉండటం, అదేవిధంగా ఆయన దీనికి ఎటు సంబంధం లేకుండా ఉండటంతో ఈ చర్చ అంతా వచ్చిన పరిస్థితి ఉంది, ఈ వివాదం అంతా రగులుకున్న పరిస్థితి ఉంది. అయితే ప్రధానంగా చూసుకుంటే TDP అధిష్టానం అయితే మాత్రం వీళ్ళిద్దరి మీద గుర్రుగుంది. రేపైతే మాత్రం వీళ్ళిద్దరిని వచ్చి మాట్లాడాల్సిందిగా అయితే మాత్రం ఆదేశించినట్టుగా అయితే మనకు సమాచారం తెలుస్తోంది. Sushma.
Right, thank you Kumar Chand.
నేను సుమారు విజయవాడలో ఎంత సమయం గడుపుతున్నానో అంతా సమయం ఇక్కడ గ్రామాల్లో గడపాలని నిశ్చయించుకున్నా. అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రతి నెలకి సుమారు 40 గ్రామాలు తిరగాలని ప్రతి నెల అనుకుంటున్నాం. దానిలో భాగంగా మొదటగా తిరువూరు ప్రయాణం మొదలైంది. దీంతో మైలవరం మొదలవుతుంది. అన్ని గ్రామాలకి తిరిగి గ్రామంలో ఉన్న సమస్యలు అధికారుల దృష్టికి తీసుకెళ్ళడమే కాకుండా ఏదన్నా మేమందరం కలిసికట్టుగా నాయకులు, కూటమి నాయకులు కనుక చేయగలిగితే సొంత నిధులతో చేసే విధంగా మా పర్యటన ఉండబోతుందని తెలియజేసుకుంటూ, ఇవాళ ఇంత భారీ స్వాగతం పలికిన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ శ్రేణులకి, ముఖ్యంగా తిరువూరు రూరల్ నియోజకవర్గ నాయకత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను పొద్దున్నే దేవినేని అవినాష్ దగ్గర, మధ్యాహ్నం పేర్ని నాని దగ్గర, సాయంత్రం కేశినేని నాని దగ్గర, రాత్రికి స్వామిదాస్ దాకా ఉండే క్యారెక్టర్ని కాదు. నేను నిఖార్సైన తెలుగుదేశం నాయకుడిని, నిఖార్సైన తెలుగుదేశం కార్యకర్తని. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, గౌరవ మా యువనేత నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన నాయకులకి అంతు చూస్తాం. ఎందుకంటే నేను కాంప్రమైజ్ అయ్యే నాయకుడిని కాదు. నేను విజయవాడ ఉత్సవం చేశాను అంటే నేను ఎంత భారీ నష్టంతో విజయవాడ ఉత్సవం చేశానో మీ అందరికీ తెలుసు. నా జేబులో డబ్బులు పోతాయని దానికే ఉంటాను, కానీ నేను 4 సంవత్సరాల నుంచి తిరువూరులో సేవా కార్యక్రమాలు చేసుకుంటా. నేను ఎన్నో కోట్లు ఖర్చు పెట్టిన వ్యక్తిని నేను. ఆఫ్టర్ ఆల్ ఒక 5 లక్షలు 10 లక్షలకి ఎవరో ఆరోపణలు చేస్తే ఇవాళ నేను చెప్తున్నాను, ఎవరో ఆరోపణలు చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. పార్టీ నాయకత్వం దృష్టికి వెళ్ళింది, పార్టీ నాయకత్వం చూసుకుంటుంది. అంతేకాకుండా ఒకటే చెప్తా, నేను ఏ రోజు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాను? విమర్శించను. నేను ఏ రోజు రంగులు మార్చలా. 12 నెలలు దేవుడుగా ఉన్నవాడు దయ్యం అయ్యాడు అంటే దానికి సమాధానం ఆయనే చెప్పాలని కోరుకుంటున్నా. ఎందుకంటే గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ పార్లమెంటు సభ్యుడు లేకపోతే నేను లేను, దేవుడు నాతో అని చెప్పుకున్నవాడు దయ్యం ఎందుకు అవుతున్నాడో వారే తెలియాలి. కాబట్టి అటువంటి విమర్శలు ఏమన్నా వస్తే వారు సమాధానం చెప్పాలి, కానీ గౌరవ ఎమ్మెల్యే గారు నేను కాదు. నాను ఏంటో విజయవాడ పార్లమెంటు ప్రజలకి తెలుసు, విజయవాడ పార్లమెంట్లో ఉన్న తెలుగుదేశం నాయకులకి తెలుసు. కాబట్టే నిన్న నన్ను అన్నకాడి నుంచి ప్రకంపనలో మరి మా కార్యకర్తల నాయకులు చూపిస్తున్నారు. విమర్శలు చేసిన వాళ్ళు సాక్ష్యాలు అడిగారు. నిన్న కూడా మా వాళ్ళు ఏదో వైట్ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి బియ్యంలో అని ఏదో చెప్పారు. మరి మా కార్యకర్తలు ఏదో అడుగుతున్నారు, దాన్ని కూడా వాళ్ళ నాయకత్వం దృష్టికి తీసుకెళ్తాం. మరి అదేంటో నిజమా లేదో మరి ఆ ఆరోపణలు చేసిన మా కార్యకర్తల దగ్గర మీరు డేటా తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే నాకైతే తెలియదు. నేను డబ్బులు సంపాదించాలంటే నాకు విజయవాడలో సంపాదించుకోవచ్చు. నేను తిరువూరు నియోజకవర్గంలో ఇంత వెనకబడిపోయిన నియోజకవర్గంలో 5 లక్షలకి 10 లక్షలకి నేను సంపాదించాలని పని లేదు. లేకపోతే నా కార్యకర్తలకి నాయకులకి నేనేంటో తెలుసు కాబట్టి వాళ్ళు బ్రహ్మాండంగా నేను ఎప్పుడు తిరువూరు వచ్చినా రిసీవ్ చేసుకుంటున్నారు. వీటన్నిటికీ ఇవాళ మా కార్యకర్తల యొక్క సమావేశమే సమాధానం.